గత నెల తేదీన కాకినాడ తనిఖీ చేసినప్పుడు స్టెల్లా షిప్ లో దొరికిన పీడిఎస్ బియ్యను తనిఖీ చేసినందుకు ఐదు శాఖల అధికారులతో మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ కలెక్టర్ షణ్మోహన్ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు గతంలో బ్యాంకు గ్యారెంటీతో విడుదల చేసిన రేషన్ బియ్యం షిప్ లో ఉందో లేదో నిర్ధారించేందుకు ఈ కమిటీ ఆధ్వర్యంలో తనిఖీలు చేయడానికి విధి విధానాలు ఏర్పాటు చేసినట్లు కాకినాడ కలెక్టర్ షణోహన్ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు మంగళవారం కాకినాడ కలెక్టరేట్ లో జరిగిన జిల్లా కలెక్టర్ షణ్మోహన్ శైలి జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడారు రేపు ఎల్టీఎం లో క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారని తెలిపారు కాకినాడ పోర్టు నుండి బియ్యం అక్రమ రవాణా చేస్తున్న షిప్ను సీజ్ చేశామని ఆ షిప్ మన పరిధిలోనే ఉందని తెలిపారు షిప్లో దొరికింది రేషన్ బియ్యం అని అనుమానం ఉందన్నారు అసలు ఆ రైస్ ఎక్కడి నుంచి వచ్చింది ఎవరు సప్లై చేశారనేది విచారణ చేస్తున్నామని తెలిపారు రెవెన్యూ పోలీస్ సివిల్ సప్లై పోర్ట్ కస్టమర్స్ అధికారంతో ఒకటి ఏర్పాటు చేశామని రేషన్ రైస్ విషయంలో జిల్లా అధికారులు వైఫల్యం ఉందని తెలిపారు షిప్ ఆపే అధికారం కస్టమ్స్ అధికారులు ఉంటుందని షిప్లో ఉన్న స్టాక్ పై బోర్టు అధికారులు అధికారం ఉంటుందని తెలిపారు షిప్ సీజ్ చేయాలంటే హైకోర్టుకు వెళ్లాల్సి ఉంటుందని తెలిపారు జరిగే కొంత యాక్టివిటీ గురించి అందరికీ చెప్పాలి అండ్ మీ దృష్టిలో పెట్టి మనం సేఫ్టీ ఇష్యూస్ కూడా ఉన్నాయి సో అందుకని అన్ని కలిపి అందరు వచ్చేసినట్లేనా ఈ పీడిఎస్ రైస్ సంబంధించిన ఇష్యూ మీ అందరికీ తెలిసిందే సో ఇందులో భాగంగా ట్వంటీ సెవెంత్ ఆఫ్ దిస్ మంత్ ప్రైమ ఫేసి నేను అంటే ఆ రోజు ఒకరిని వెళ్ళగలిగాను ఆ రోజు కంప్లీట్ టీమ్ కానీ తీసుకోలేకపోయాం మనం సో అటు గారు వచ్చారు నేను వెళ్ళి ఒకసారి ఆ షిప్ మీద ఏమేమి ఉన్నాయనేది ప్రైమ ఫేసి చూసుకొని వచ్చాం చూసిన దాంట్లో మనకి ఆన్ స్పాట్ టెస్టింగ్ చేసినప్పుడు అక్కడ పీడిఎస్ రైస్ ఉన్నమాట వాస్తవం సో దాట్ రకరకాల వర్షన్స్ నడుస్తున్నాయి మీడియాలో సో అక్కడ ఉన్నది పీడిఎస్ రైస్ అయితే వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో ఆ పీడిఎస్ రైస్ సప్లై చేసిన వెండర్ ఎవరు ఆ వెండర్ సంబంధించి మనం ప్రీవియస్లో బ్యాంక్ గ్యారెంటీ ఏమైనా ఇచ్చినట్టువి ఉన్నాయేమో అని చెప్పి అదే నేను కూడా అనుమానం వ్యక్తం చేశాము మనం బయటకు వస్తూనే మనం కోర్టు నుంచి వస్తూనే బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చినవి ఉండొచ్చేమో సో అది ఒకటి వెరిఫై చేసుకోవాలనుకున్నాం సో ఆ వెరిఫికేషన్కి సంబంధించి నెక్స్ట్ టూ త్రీ డేస్లో మనం ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే కంప్లీట్గా రైస్ ఏదైతే లోడ్ చేస్తుందో షిప్లోకి ఆ షిప్లో ఉన్న రైస్ ఏ ఎక్స్పోర్టర్ దగ్గర నుంచి వెళ్ళింది ఆ ఎక్స్పోర్టర్కి ఏ మిల్స్ అప్లై చేశాయి ఆ మిల్స్కి సంబంధించిన బిల్స్ ఆ ఎక్స్పోర్టర్కి సంబంధించిన బిల్స్ ఆ ఎక్స్పోర్టర్ ఏ గోడౌన్లో పెట్టున్నారు ఆ గోడౌన్ నుంచి షిప్ వరకు రావడానికి అవసరమైన ట్రాన్స్పోర్టేషన్ కానీ అవసరమైన ట్రక్ షీట్స్ అవన్నీ వెరిఫై చేసుకొని ఇది నిజంగానే పీడిఎస్ రైస్ మనం బ్యాంక్ గ్యారెంటీ ద్వారా రిలీజ్ చేసిందా కాదా అని నిర్ధారించుకొని ఆ పీడిఎస్ రైస్ అండ్ ఇన్ఫ్యాక్ట్ ఒకవేళ బ్యాంక్ గ్యారెంటీ ఒకవేళ ఇచ్చున్నా కూడా పీడిఎస్ రైస్ బయటకు ఎక్స్పోర్ట్కి పంపించగలమా లేదా సో ఈ ఈ యాక్టివిటీస్ అన్ని చేయడం కోసం మా లాంగ్ విత్ కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఒక ఫైవ్ మెంబర్ టీమ్ని అంటే రెవెన్యూ పోలీస్ కస్టమ్స్ దెన్ వీఆర్ ఇంక్లూడింగ్ సివిల్ సప్లైస్ అండ్ పోర్ట్ అథారిటీస్ సో ఈ ఐదు డిపార్ట్మెంట్స్తో కలిపి ఒక టీం ఫామ్ చేయమడం జరుగుతుంది అండ్ ఈ టీమ్ ఆ షిప్ మీదకి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి లోడ్ని వెరిఫై చేసుకొని మనం ఏదైతే ఐడెంటిఫై చేసామో ఆ స్టాక్తో పాటు ఇంకా ఏదైనా దాని కింద కానీ తర్వాత షిప్ అంటే చాలా వరకు లోడింగ్ అయి ఉంటుంది సో ఆ రోజు నేను ఒక్కడినే వెళ్ళగలిగాం కాబట్టి ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ మనం చెక్ చేసామని చెప్పలేకపోవచ్చు సో కంప్లీట్గా షిప్ అంతా వెరిఫై చేసుకోవటం దానికి సంబంధించి శాంపుల్స్ కానీ తర్వాత దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ కానీ సీజ్ చేసుకోవటం ఆ డాక్యుమెంట్స్ శాంపుల్స్ తెచ్చుకొని ఆ తర్వాత నెక్స్ట్ ఏం స్టెప్స్ చేయాలి అండ్ కంప్లీట్గా ఇది ఎవరు సప్లై చేస్తారు ఏం సప్లై చేశారు అనేది తేల్చుకున్న తర్వాత విల్ టేక్ ద నెక్స్ట్ కోర్స్ ఆఫ్ యాక్షన్ వై ఐఎమ్ ట్రైంగ్ టు సే దిస్ ఇస్ ఆ షిప్ మనకి మన పోర్ట్లోనే సీజ్ చేయడం జరిగింది ఇప్పుడు మన దగ్గరే ఉంది అండ్ ఆల్రెడీ డెప్్యూటీ సీఎం గారు కూడా హ్యా స్ట్రాంగ్లీ డైరెక్టెడ్ ఆల్సో మన ఎలాంటి అన్ఫేర్ ప్రాక్టీస్ అక్కడ జరిగినా కూడా వీ హ్యావ్ టు టేక్ ఫుల్ కంట్రోల్ అండ్ ఎట్టి పరిస్థితుల్లో అలాంటి జరుగుతున్న ఇష్యూస్ని మనం స్ట్రాంగ్ హ్యాండ్తో అలాంగ్ విత్ పోలీస్ అండ్ అదర్ ఏజెన్సీస్ వీ విల్ స్టాప్ ఇట్ ఇన్ కాకినాడ అండ్ దాంట్లో మొదటి బా మొదటి స్టెప్ కింద ఆ షిప్లో ఉన్న కంప్లీట్ స్టాక్ని మనం అనలైజ్ చేసి దాంట్లో ఏదైనా మనకి హండ్రెడ్ పర్సెంట్ అది మనకి డైవర్ట్ అవ్వకూడని స్టాక్ అక్కడ ఉంది మన రైస్ స్మగుల్ అవుతుందని చెప్పి ప్రూవ్ చేస్తూనే దానికి చట్ట ప్రకారం మనం ఏ యాక్షన్ తీసుకో తీసుకోవడం జరుగుతుంది సో ఇందులో భాగంగా ఇందాకే మనం ఆల్ పోలీస్ అండ్ సివిల్ సప్లైస్తో కూడా ఒక వర్క్షాప్ లాంటిది పెట్టుకుంటే వెళ్ళి ఎలా చెక్ చేయాలి చెక్ చేసింది మనం ఎలా నిర్ధారించుకోవాలి శాంపుల్ ఎలా తీయాలి చేసిన దాన్ని శాంపుల్స్లో ఎలాంటి పర్సంటేజెస్ ఆఫ్ ఎఫ్ఆర్ కేసు తర్వాత ఎలా దాన్ని నిర్ధారించాలనేది బోత్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ పోలీస్ ఒక కంబైండ్ అవేర్నెస్ అంటే పోలీస్ కూడా అర్థం కావాలి మనం ఏం చేస్తున్నాము సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్తో పాటు పోలీస్ ఆల్సో షుడ్ అండర్స్టాండ్ ఎలాంటివి ఈ ఈ డైవర్షన్ జరుగుతున్నప్పుడు ఎలా ఐడెంటిఫై చేయగలమని దాని నుంచి ఒక వర్క్షాప్ పెట్టుకోవడం జరిగింది ఇవాళ సో అండ్ మోర్ వచ్చే రోజుల్లో మనం దీని గురించి పర్టికులర్గా స్పెసిఫిక్గా ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు దాని గురించి ఇమ్మీడియట్గా యాక్ట్ చేసేటట్లు టీమ్స్ ఫామ్ చేసుకోవటం ఆ టీమ్స్ దీంట్లో ఖచ్చితంగా ట్రైన్ అయ్యుండి రేపు మనం దానికి శాంపుల్స్ టెస్ట్ చేసినప్పుడు కూడా ఆ శాంపుల్స్ సంబంధించిన రిజల్ట్స్ బట్టి మనం పర్టికులర్ కేసెస్ ఫైల్ చేయడానికి ఆ ప్రాసెస్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇవాళ కొంత ఒక ట్రైనింగ్ సెషన్ లాంటివి జరపడం జరిగింది ఫ్రమ్ టుమారో ఆన్వర్డ్స్ వీఆర్ ప్లానింగ్ టు స్టార్ట్ సర్చ్కి సంబంధించి ఆ షిప్ మీద అండ్ దానికి సంబంధించి ఇవాళ టీమ్స్ ఫామ్ చేసుకోవటం అండ్ రేపు మార్నింగ్ వాళ్ళని ఫీల్డ్ మీదకి పంపించడం జరుగుతుంది ఐ ఇన్ఫార్మ్ అగైన్ ద టైమ్ ఆల్సో కొంత కస్టమ్స్ వైపు నుంచి టీమ్స్ ఫామ్ చేసే పనిలో ఉన్నాం వన్స్ ద టీమ్ ఈజ్ ఫార్మ్ అల్ ఇంటిమేట్లీ బై ఈవినింగ్ మ్యాక్సిమమ్ టుమారో మార్నింగ్ బై ద టైమ్ వీ గో టు ద పోర్ట్ సో ఇది అందరి దృష్టిలో పెట్టడం అతి ముఖ్యం సో అందుకని వాళ్ళందరినీ పిలవడం జరిగింది రెండోది మనకి కంప్లీట్గా ఆల్ చెక్ పోస్ట్ స్ట్రెంథన్ చేయాల్సిన అవసరం ఉంది ఆల్రెడీ మన హాన్పూర్ డిప్యూటీ సీఎం సీఎం ఆల్సో హ్యాస్ ఐడెంటిఫైడ్ దట్ మనం ఇంకా చెక్ పోస్ట్ని స్ట్రెంథన్ చేయడం జరగాలి సో దానికోసం అని చెప్పి అగైన్ చెక్ వస్తున్న స్టాఫ్కి ఒక లెవెల్ ఆఫ్ ట్రైనింగ్ తర్వాత ఆల్ త్రీ షిఫ్ట్స్లో అంటే రైట్ ఫ్రమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ షిఫ్ట్స్లో నడిపేటట్లు అగైన్ వీ హ్యావ్ స్టార్టెడ్ అండ్ వీ హ్యావ్ ఎన్ష్యూర్డ్ దట్ ఎవ్రీ వెహికల్ ఈజ్ చెక్ అండ్ ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి అక్కడ ఇన్స్టెంట్ చెక్లో జరిగినవి మట్గా సీజ్ చేయటం ఆ సీజ్ చేసిన స్టాక్కి సంబంధించిన గోడౌన్ దగ్గరికి వెళ్ళటం గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంటే గోడౌన్ స్టాక్ చే సీజ్ చేయడం ఈ ప్రాసెస్ మళ్ళీ స్ట్రెందన్ చేయటం జరిగింది అండ్ దానికి సంబంధించి ఏదైనా మనకి మీడియా వారి ద్వారా కానీ ఇంకెవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా Can always uh, intimate me. My under digra. number. one number? So mine Yeah. So seven double nine, double three, three two, two double four. I repeat seven double nine, double three, three two, two double four. ఎనీ ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ ఎనీ ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ పీడిఎస్ రైస్ డైవర్షన్ ఆఫ్ పీడిఎస్ రైస్ ఎస్పెషల్లీ కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైనా చెకింగ్స్లో ఇష్యూ ఉన్నా లేదంటే ఏదైనా బార్జెస్లో లోడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నా ఒకవేళ మనకి మీడియా వారి ద్వారా కనుక ఎవరున్నా ఇమీడియట్గా కెన్ యూ కెన్ ప్లీజ్ మెసేజ్ మీ ఆర్ యూ కెన్ కాల్ మీ ఎనీ టైమ్ సో దట్ ఐ విల్ బీజెక్ట్ అండ్ ఎక్కడైనా పీడిఎస్ రైస్ సంబంధించి అక్కడ ఇన్స్టెంట్ చెక్లో జరిగినవి ఇమీడియట్గా సీజ్ చేయటం ఆ సీజ్ చేసిన స్టాక్ సంబంధించిన గోడౌన్ దగ్గరికి వెళ్ళటం గోడౌన్లో ఇంకా స్టాక్ ఉంటే గోడౌన్ స్టాక్ సీజ్ చేయడం ఈ ప్రాసెస్ మళ్ళీ స్ట్రెందన్ చేయడం జరిగింది అండ్ దానికి సంబంధించి ఏదైనా మనకి మీడియా వారి ద్వారా కానీ ఇంకెవరి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా కెన్ ఆల్వేస్ ఇంటిమేట్ మీ మీ మనందరి దగ్గర నా నెంబర్ ఫోన్ నెంబర్ ఎక్కడన్నారు సో మై యా సో సెవెన్ డబల్ నైన్ డబల్ త్రీ త్రీ టూ టూ డబల్ ఫోర్ ఐ రిపీట్ సెవెన్ డబల్ నైన్ డబల్ త్రీ త్రీ టూ టూ డబల్ ఫోర్ ఎనీ ఇన్ఫర్మేషన్ రిగార్డింగ్ ఎనీ ఇలీగల్ ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ పీడిఎస్ రైస్ డైవర్షన్ ఆఫ్ పీడిఎస్ రైస్ ఎస్పెషలీ కాకినాడ పోర్టుకు సంబంధించి ఏదైనా చెకింగ్స్లో ఇష్యూ ఉన్నా లేదంటే ఏదైనా బార్జెస్లో లోడ్ అవుతున్నప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నా ఒకవేళ మనకి మీడియా వారి ద్వారా కనుక ఎవరున్నా ఇమీడియట్గా కెన్ యూ కెన్ ప్లీజ్ మెసేజ్ మీ ఆర్ యూ కెన్ కాల్ మీ ఎనీ టైమ్ సో దట్ ఐ విల్ బేబుల్ టు యాక్ట్ ఇమీడియట్లీ వీ హ్యావ్ దోస్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ నావు ఏదైనా ఎలాంటి ఇష్యూ ఉన్నా ఇమీడియట్గా అక్కడికి వెళ్ళి సీజ్ చేయడం కానీ చేయాల్సిన టెస్ట్ కానీ చేయడానికి వీ హ్యావ్ ఎ టీమ్ రెడీ నావు సో ఇలాగ అంచలంచల్గా మనం వీఆర్ ట్రయింగ్ టు అడ్రస్ దిస్ మెనేజ్ అంటే కాకినాడ సంబంధించి ఈ ఏదైతే ఈ పీడిఎస్ రైస్ సంబంధించి ఉన్న ఈ ఈ మెనేజ్ ఈ ఈ బ్యాడ్ కల్చర్ ఏదైతే ఉందో రిగార్డింగ్ ద స్మగ్లింగ్ ఆఫ్ పీడిఎస్ రైస్ దాని మీద మా వైపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ విత్ ఫుల్ ఫోర్స్ ఇవాళ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం అండ్ ఆల్రెడీ దానికి సంబంధించిన ప్లానింగ్ చేసుకోవడం జరిగింది లాస్ట్ టూ త్రీ డేస్ లో అండ్ దిస్ ఇస్ వాట్ టు టెల్ త్రూ యూ టు ఎవ్రీవన్ సో మీరన్న పాయింట్ ఏంటంటే బేసిక్గా మనం ఇవన్నీ చేయడం వల్ల అక్కడ బిజినెస్ తగ్గుతుంది అనేది మీ ఉద్దేశం బట్ నేను ఐ చెక్ లాస్ట్ లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్లో ఆ ఇష్యూ రేజ్ అయినప్పటి నుంచి మనం ఒక హండ్రెడ్ లెట్సే హండ్రెడ్ టన్స్ ఎవ్రీ మంత్ పంపిస్తాం ఫర్ ఎగ్జాంపుల్ పంపిస్తాం అనుకోండి ఆ హండ్రెడ్ టన్స్లో రకరకాల రైస్ ఉంటుంది సో ఓన్లీ నాట్ వైట్ రైస్ అంటే రా రైసే కాదు బ్రోకెన్ ఉంది తర్వాత దాంట్లో బార్బాల్డ్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ పీడిఎస్ రైస్ ఒకవేళ మనకి పోతుంది అనుకున్నా పక్కన పెట్టిన దెర్ ఇస్ సఫిషియంట్ స్టాక్ విచ్ పోర్ట్ కెన్ ట్రాన్స్పోర్ట్ సో దట్ మన వాళ్ళకి అందరికీ ఉద్యోగాలు తర్వాత అవే ఇబ్బంది లేకుండా చేయగలిగినంత స్టాక్ ఉంది మనకి ఇప్పటికీ ఫార్బాయి రైస్ ఇవంతా మనం ఎంతైనా మనం ట్రాన్స్పోర్ట్ చేయగలిగే అవకాశం ఉంది డిమాండ్ ఉంది బయట సో పీడిఎస్ రైస్ తీసే మాత్రాన వాళ్ళకి ఉద్యోగాలు పోతాయనేది కాదండి నేను చూశాను క్వాంటిటీస్ కూడా నేను అదే ఇందాకని మనం ఫస్ట్ నాకు ఆ వెళ్తే ఆ టీం వెళ్ళిన తర్వాత నాకు ఎగ్జాక్ట్గా నాకు తెలుస్తుంది ఎంత క్వాంటిటీ హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఈ పీడిఎస్ సైజ్ ఉందో తెలుస్తుంది దాన్ని బట్టి మన ఆ సీజ్ ఆ షిప్ని మనం ఎన్ని రోజులు మనం సీజ్ చేసుకోవచ్చు మనం మొత్తం స్టాక్ మనం ఎన్నికి తీసుకోగలము అని నేను వర్కౌట్ చేసుకోవాలి ఫస్ట్ స్టాక్ తెలియాలి కదా తెలియకుండా మనం సీజ్ షిప్ను మనం సీజ్ చేసి మనం ఎన్ని రోజులు మన దగ్గర పెట్టగలమని నేను చెప్పలేదు ఐ వాంట్ టు డూ దట్ సర్చ్ టుమారో అండ్ దెన్ ఐ నేను ప్లాన్ చేస్తాను సో ఒక షిప్ని ఆపడానికి అధికారం కంప్లీట్గా పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉంటుంది సో ఒక షిప్లో ఉన్న గూడ్స్ మనం ఆ స్టేట్ యొక్క లాస్ బట్టి దాన్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయకూడదు అనుకుంటే దాన్ని ఆపగలిగే రైట్ దానికి ఆపగలిగే అధికారం హండ్రెడ్ పర్సెంట్ మన పోర్ట్ హౌస్ దగ్గర ఉంటుంది సో నేను చూశాను వార్తల్లో కూడా మనకు అధికారం లేదన్నట్లు లాగా కొన్ని ఇష్యూస్లో మాత్రమే మనం హైకోర్టు అడ్మిరాలిటీ వైపు నుంచి కంప్లీట్గా షిప్ను సీజ్ చేసుకోవడం జరుగుతుంది బట్ నేను షిప్లో ఉన్న గూడ్స్ అంటే షిప్లో ఉన్న స్టాక్ను దించడానికి కానీ షిప్లో ఉన్న స్టాక్ను సీజ్ చేయడానికి నేను హైకోర్టు వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు బట్ కంప్లీట్ షిప్ని మనం మన దగ్గర పెట్టేసుకోవాలి సీజ్ చేయాలంటే హైకోర్టు వెళ్ళాల్సి రావచ్చు రేపు మన టీం వెళ్ళిన తర్వాత దాన్ని వెరిఫై చేసుకున్న తర్వాత స్టాక్ ఎంత ఉంది ఆ స్టాక్ని మనం ఎలా మనం సీజ్ చేసుకోగలం దాన్ని తెలిసిన తర్వాత షిప్ను ఆపాల్సి వస్తుందా లేకపోతే స్టాక్ మనం సీజ్ చేసుకునే డిషన్ రేపు తీసుకోవడం జరిగింది చెక్ చేశామమ్మా ఆల్రెడీ సాల్ పార్బాయిల్డ్ రైస్ ఆఫ్ నవ్ నేను చూశాను ఆల్రెడీ అది పాల్ రైస్ అంటే బాయిల్డ్ రైస్ సో బాయిల్డ్ రైస్లో మనకు పీడిఎస్ రైస్ ఉండే అవకాశం ఉండదు సో యాజ్ అఫ్ నౌ దట్ కెన్ స్టార్ షిఫ్ట్ సంబంధించి ఆల్రెడీ నేను నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి నేను వెరిఫై కూడా చేసుకున్నాను సో వాస్తవం అండి కొంత నా వైపు నుంచి అంటే మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైఫ్ నుంచి కూడా చెక్ పోస్ట్ని ఇంకొంచెం బలవంతంగా ఇంకొంచెం స్ట్రెందం చేసి ఉండాల్సింది కొంచెం తప్పు అంచనా వేసి ఉండొచ్చు లేకపోతే ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం ఆ పోర్ట్ ఆపరేషన్స్ అఫెక్ట్ అవ్వకూడదన్న థాట్లో కొంత మనం రిలాక్స్ అయినమాట వాస్తాం సో దానికి మనం ఈరోజు వీ హీన్ ఎంత వాల్యూ ఆఫ్ స్టాక్ మన దేశం దాటి వెళ్ళిపోతుంది సో అందుకని సంబంధించి అగైన్